ఈ రోజు అయితే మా ఊర్లో కప్ప పండుగ చేశారండి. కప్ప పండుగ ఎందుకంటే వర్షాలు పడడం వల్ల అండి. వర్షాలు బాగా ఎండకాయడం వల్ల వర్షాలు రాలేదని చెప్పి కప్ప పండుగ అయితే చేస్తారండి. మా ఊర్లో ఆచారం, పూర్వ ఆచారం అనమాట ఈ ఊర్లోని. మా ఊర్లో నిమ్మలపాలెం గ్రామం అని రంకాడ పంచాయతీ అండి. చూడండి కప్పను ఏ విధంగా పట్టుకెళ్తున్నారో. మళ్ళీ ఇంట్లో చూడండి, అక్కడ కప్ప కనబడుతుంది కదా, కప్పనైతే పట్టుకెళ్తున్నారండి. ఇంటింటికి పట్టుకెళ్ళి పూజలా చేస్తారండి. కప్పని అటు ఇటు పట్టుకొని ఇప్పుడు బియ్యం దండించుకుంటారండి. దండించుకొని మొత్తం అందరికీ భోజనాలు పెడతామండి. భోజనాలు అయితే పెడతాము. ఈ కప్పని దగ్గర పెట్టిన వెంటనే వర్షం అయితే చితగ్గొట్టేసిందండి. వర్షం పడడం వల్ల మనకి భోజనం అనేది కొంచెం లేట్ అయింది. 10 గంటలకైతే భోజనాలు పెడుతున్నారు. కర్రలు అయితే లేవండి. ఇప్పుడు కర్ర అయితే పెద్ద మూట తీసుకొని వచ్చి కొడుతున్నారండి గొడ్డలతోటి. చూడండి ఏ విధంగా కొడుతున్నారు చూడండి. దెబ్బ మీద దెబ్బ కొట్టుకుంటున్నారండి ఇద్దరు కూడా. పేడు ముక్కలు ఏ విధంగా తీయాలి చూడండి. ఈ విధంగా గొడ్డలు ఏ విధంగా కొడుతున్నారు, ఏ విధంగా కష్టపడుతున్నారు చూడండి. ఇద్దరు ఇద్దరు కొడితే పేడు ముక్కలు అనేది వస్తుందండి. చూడండి, ఒకడు కొట్టిన తర్వాత ఒకడు మధ్యకి పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో చుట్టూ గొడ్డల దెబ్బ ఎత్తే మళ్ళీ రెండో పేడు ముక్క లెగుతుందండి. చూడండి ఏ విధంగా కొడుతున్నారో. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోలు చూడండి. కప్ప పండుగ అయితే ఈరోజు అయితే కప్ప పండుగ అండి మాకు. కప్ప పండుగ ఏంటి అని అడుగుతుంది. ఇక్కడ ఆచారం అండి ఇది. ఇక్కడ ఆచారం అలాగే ఉంటుంది. కప్ప పండుగ అయితే ఇక్కడ ఆచారం పెట్టి మాకు కప్ప పండుగ అంటారండి. వర్షాలు పడలేదండి. వర్షాలకి మన పంటలో కాఫీ మిరియాలు ఏమైనా పండాలన్నా మళ్ళీ వర్షాలు కావాలి కదండి. పంట కావాలన్నా వర్షాలు కావాలి. అందుకని చెప్పి కప్ప పండుగ ప్రతి సంవత్సరం ఆచారం అండి. కప్ప పండుగ అనేది ఇక్కడ కప్ప అయితే పూజిస్తారు. కప్పకైతే పూజించుకుంటారండి ఊర్లోని. మనకైతే వేరే విదేశాల్లో అయితే తినేస్తారనమాట కప్పల్ని. వాళ్ళు కూడా చూడండి ఒకసారి ఈ వీడియో అంతా. కప్ప పండుగ మనం ఇంత వాల్యూ ఇస్తున్నారండి ఇక్కడ. కప్ప పండుగ ఇక్కడ ఇంత వాల్యూ ఇస్తారండి దీనికి కప్పకైతేని. మా ఊర్లో అయితేని కప్ప పండుగ అంటే ఇక్కడ చిన్నప్పటి అప్పటి నుంచి పూర్వకాల ఆచారం కాబట్టి మనం కప్ప పండుగ.